నమస్కారం. Gayatri Devotional కి స్వాగతం. netipanchaamgam వివరాలు. విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, తేదీ ఆగస్టు పది రెండు వేల ఇరవై ఐదు, రోజు ఆదివారం, మాసం శ్రావణం, పక్షం కృష్ణ, అమృతకాలం ఉదయం మూడు గంటల నలభై రెండు నిమిషాల నుండి ఐదు గంటల పదహారు నిమిషాల వరకు. అభిజిత్ muhurthum ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం ఐదు గంటల మూడు నిమిషాల నుండి ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం సాయంత్రం ఐదు గంటల తొమ్మిది నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి ఒంటి గంట యాభై ఏడు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి పది గంటల ఇరవై ఒక నిమిషాల వరకు. tithi పాడ్యమి మధ్యాహ్నం పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు. nakshatram ధనిష్ట ఒంటి గంట యాభై రెండు నిమిషాల వరకు. గుళిక మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంది. Please subscribe, like and share. Thank you.